తిరుపతి జిల్లా వెంకటగిరిలో మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాపూరు, కలువాయి మండలాల నుంచి సుమారు 80 కార్లతో తెలుగు తమ్ముళ్లు వెళ్లారు. ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు రాపూరు మండలం నుంచి చెన్ను అశోక్ కుమార్ రెడ్డి, కలువాయి మండలం నుంచి చల్లా రఘురామారెడ్డిల ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు మహానాడులో పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మినీ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లామన్నారు. ఒక్క సీఎం చంద్రబాబుతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకట రమణారెడ్డి, మధురెడ్డి, చల్లా విజయభాస్కర్, నోటి నరసింహులు, డాక్టర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మినీ మహానాడు కార్యక్రమానికి రాపూర్ ప్రజలు, రాపూర్ నుంచి కార్యకర్తలు, నాయకులు, ఇంకా శ్రేయోభిలాషులు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, చిన్న తిరుపాల్ రెడ్డి గారి కోరిక మేరకు.
వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు వెంకటగిరి నందు మినీ మహానాడు కార్యక్రమానికి కలువాయి మండలం నుంచి అన్ని 20 పంచాయతీల నుంచి మేమందరం బయలుదేరినాము. ఈ నెల 27, 28, 29 తేదీలు కడపలో జరుగు మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు కృషి చేస్తున్నటువంటి మా శాసనసభ్యుల వారికి మా యొక్క కలువాయి మండలం నుంచి సహకారం అందించేందుకు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని, వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భవిష్యత్తు తరాల వారు ముందుకు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మా కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో మేమంతా ఈరోజు మినీ మహానాడు కార్యక్రమానికి హాజరవుతున్నామని.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు లెహెంగాస్, గాగ్రాస్, హాఫ్ సారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.